హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. మన దగ్గర ఉన్న పాత చీరల్ని కొత్తగా ఎలా మార్చేసుకోవాలనేది ఈరోజు వీడియో అండి. ప్రస్తుతానికైతే మంచి ట్రెండింగ్లో కట్ వర్క్ శారీస్ అయితే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్తగా కట్ వర్క్ శారీస్ అయితే తీసుకుంటున్నారు. అదేంటంటే ఎక్కువ డబ్బులు పెట్టి బయట కొనుక్కుంటే ఇంట్లోనే ఎలాగా కట్ వర్క్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. అది కూడా మన దగ్గర ఉన్న పాత శారీస్ని కొత్తగా మార్చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు ఒక శారీ చూపిస్తాను. ఈ శారీ చూడండి, మీకు ఇక్కడ రెడ్ షేడ్లో కనిపిస్తుంది కానీ ఇది మెరూన్ కలర్ శారీ అండి. ఇది ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం నేను మొత్తం చేత్తో కుట్టుకున్న హ్యాండ్ వర్క్ అండి. అంటే అప్పుడు నాకు తెలియకుండానే ఇలా కట్ వర్క్ మోడల్లో కుట్టేశాను. ఇప్పుడు ఏంటంటే కట్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది కదా, చాలా శారీస్ అయితే కట్ వర్క్వి బయట తీసుకుంటున్నారు. ఇంక ఎందుకు మన దగ్గర ఉన్న పాత శారీని కూడా చక్కగా కొత్తగా ఈ ట్రెండ్కి తగ్గట్టుగా మార్చుకోవచ్చు కదా అని అయితే నేను ఈ శారీని బయటికి తీశాను. దీన్ని ఏంటంటే ఇప్పుడు కట్ వర్క్ చేసి కొత్తగా మార్చేద్దామని అనుకుంటున్నాను. వర్క్ అయితే చాలా బాగుందండి. మొత్తం నేను హ్యాండ్తో వేసిన వర్క్ ఇది. నాకు వేయడానికి కూడా ఒక త్రీ మంత్స్ పట్టింది అటు ఇటుగా. ఒక్కసారి మీకు saree ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ కింద వేసానండి saree మొత్తం కూడా. మంచి మెరూన్ కలర్ ఇది చూడండి. మొత్తం saree అంతా బార్డర్ అంతా ఇలాగే ఉంటుంది. మనకి మోకాళ్ళ వరకు, కుచ్చుల దగ్గర నుంచి మోకాళ్ళ వరకు కూడా ఈ వర్క్ మొత్తం ఇలాగ కంటిన్యూ అవుతుంది. చాలా కష్టపడి ఫస్ట్ టైం వేసుకున్న వర్క్ అండి ఇది. అలాగే పై వైపున బార్డర్ కూడా మనకి ఎక్కడికైతే saree వస్తుందో పై వైపున అదంతా కూడా వేసాను ఇలాగా. కింద వైపు అంతా కూడా ఇలా మోకాళ్ళ వరకు చెంకి వరకు చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను. కిందంతా కూడా ఈ డిజైన్ అయితే కంటిన్యూ అయిపోయింది. ఇదైతే పళ్ళండి. పళ్ళుకు కూడా పెద్దగా వేసాను ఇలాగా. ఇలా ఉంది కదా చీర అయితే చాలా బాగుంది. కానీ కుట్టిన చీరలు అవి మనం ఇంతకు ముందు బాగా వాడేవాళ్ళం, ఇప్పుడైతే ఇవి ఎక్కువ కట్టట్లేదండి. సరే, ఇప్పుడు ఏంటంటే కట్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి వీటిని చక్కగా కట్ వర్క్ saree లాగా మార్చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు ఈ saree అయితే రెడీ అయిపోతుందని చెప్పి దీన్ని బయటకు తీసాను. దీన్ని కట్ వర్క్ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను మీకు దగ్గర నుంచి క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ స్టిచ్ అది ఎలా వేసాను అనేది కూడా మీకు శాంపిల్ చూపిస్తానండి. మొత్తం కూడా కాడకుట్టు ఉంటుంది కదా, కాడకుట్టుతోనే కుట్టానండి. మీకు దగ్గర నుంచి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మొత్తం కాడకుట్టు చమ్కీతో కుట్టాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇదంతా చమ్కీ హెవీ వర్క్ అయ్యేసరికి నాకు కొంచెం టైం పట్టింది. మీరు నార్మల్ కట్ వర్క్ వేసుకోవాలి, ఓన్లీ శారీకి బార్డర్ వేసుకోవాలన్నా కూడా చక్కగా ఇలాగా కాడకుట్టుతో వేసేసుకోవచ్చు. నేను కాడకుట్టు అది ఎలా కుట్టాను అనేది మీకు ఒకసారి శాంపిల్ చూపించి దీన్ని కట్ వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం ఈరోజు వీడియోలో.
అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొక నలుగురికి అయితే మన ఛానల్ చేరుతుంది. అలాగే మీకు వీడియో నచ్చిందా లేదా అన్నది కూడా తప్పకుండా చిన్న కామెంట్ అయితే చేయండి.
saree బార్డర్ వచ్చి కాడకుట్టుతో కుట్టానని చెప్పాను కదండి, అది శాంపిల్ చూపిస్తున్నాను ఎలా వేసుకోవాలనేది. ముందుగా ఇక్కడ క్లాత్ని రింగ్కి పెట్టేసుకున్నాను. తర్వాత మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇలాగా డ్రా చేసుకోవాలన్నమాట. దానిపైన ఇక్కడ నేను సిల్క్ థ్రెడ్ క్రీమ్ కలర్ ఉంటుంది కదా, దాంతో ఇక్కడ కుట్టు అనేది వేస్తున్నానండి. ఇలా దారాన్ని సూదితో పైకి తీసిన తర్వాత ఇలా ఎడం వైపుకి కుట్టు అనేది వేసుకుంటూ కుడివైపు నుంచి దారాన్ని లాగుతూ రావాలి. మనకి ఏంటంటే ఈ సూది పైకి తీస్తున్నాం కదా లెఫ్ట్ సైడ్ నుంచి, అది కంటిన్యూగా ఎడం వైపు నుంచే తీయాలి. మళ్ళీ ఒకసారి కుడివైపు ఒకసారి ఎడం వైపు తీసామనుకోండి కుట్టు అనేది మొత్తం పాడైపోతుంది. ఇలాగా ఒకే వైపుకి తీసుకుంటూ ఒకే వైపు దారాన్ని వేసుకుంటూ రావాలి. చూసారు కదా, కుట్టు అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలాగా ఇదే విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. ముందు ఇక్కడ కట్ వర్క్ మోడల్ కుట్టి చూపించాను కదండి, ఇప్పుడైతే ఒక స్ట్రైట్ లైన్ కింద కుట్టి చూపిస్తున్నాను. మనం మాత్రం సూది ఎప్పుడు ఒకే వైపు తీసుకుంటూ రావాలి, దారాన్ని మాత్రం ఆపోజిట్ సైడ్లో వేసుకుంటూ రావాలి. ఇక్కడైతే కుట్టు ఈ విధంగా కుట్టానండి. saree మొత్తానికి కూడా ఇదే కుట్టు వేసుకున్నాను. ఇలాగ రెండు లైన్స్ వేసిన తర్వాత మధ్యలో చెమ్కి కూడా కాడకుట్టుతోనే కుట్టాను. మనం ఇలా కుట్టుకున్న శారీకి ఇప్పుడు కట్ వర్క్ మోడల్లో కట్ చేసుకున్నాము. ముందుగా ఇక్కడ మనం కుట్టు అనేది వేసుకున్నాం కదండి బార్డరు, ఆ బార్డర్కి టచ్ అవ్వకుండా కట్ చేసుకుంటూ రావాలి. అలానే మరీ ఎక్కువ క్లాత్ వదిలేసి కట్ చేసుకోకూడదు, అలానే మరీ తక్కువ క్లాత్ పెట్టేసి కట్ చేసుకోకూడదు. తక్కువ తీసుకున్నాం అనుకోండి ఆ దారాలు మనం కుట్టినవన్నీ కూడా కట్ అయిపోతాయి. ఎక్కువ తీసుకుంటే మనం తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి నేను ఇక్కడ ఒక పావు ఇంచు గ్యాప్లోనే ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ కర్వ్ షేప్ వచ్చిన దగ్గర కత్తిరిని కొంచెం చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఎక్కువగా హడావుడి పడిపోకుండా కొంచెం టైం తీసుకుని స్లోగా కట్ చేసుకుంటున్నానండి. వస్తుందో రాదో అనుకునే కంటే ఇలాగా ట్రై చేస్తేనే కదండి మనకు కూడా ఒక ఐడియా వస్తుంది. నేనైతే ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళాను. ఇది చాలా వరకు కట్ చేసిన తర్వాత చూసారా ఎంత నిండుగా కనిపిస్తుందో. ఇంకా మొత్తం పూర్తవకముందే ఇంత బాగుందంటే మొత్తం పూర్తయిన తర్వాత ఇంకా బాగుంటుందేమో అనిపించింది.
ఇదిగోండి చీర మొత్తం కూడా కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. భలే అనిపించింది నాకు, చేస్తుంటే కూడా చక్కగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇంకా పౌటంచు దగ్గర నుంచి మొత్తం కుచ్చులు పైన వైపు అంతా కూడా కట్ చేస్తాను. saree మొత్తం కంప్లీట్ అయిందనమాట. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఈ అంచులు కట్ చేసుకున్నాం కదండి, దాని మీద దారాలు అవి బయటకు వస్తాయి కదా. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఒక అగరబత్తి తీసుకుని దాంతో ఈ అంచులు అనేవి కాల్చుకుంటున్నాను. నేను ఇక్కడ ఇందాక ఎక్కువ క్లాత్ వదలొద్దు అని చెప్పాను కదా, అది ఎందుకో కూడా ఇప్పుడు చెప్తాను చూడండి. మనం ఎక్కువ క్లాత్ వదిలేసామనుకోండి, ఇలాగా చివరి వైపులు పట్టుకుని కాల్చేటప్పుడు మరీ థ్రెడ్ అనేది నల్లగా అయిపోయి మనకి కాల్చినట్టు సపరేట్గా కనిపించేస్తుందండి. తక్కువగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, దానివల్ల ఏంటంటే జస్ట్ ఇలాగా అగరబత్తితో అనేసరికి ఆ పోగులన్నీ కూడా, దారపు పోగులన్నీ కూడా ముడుచుకుపోయినాయి, నలుపు అనేది మనకి కనిపించట్లేదు. ఈ అంచులు మీరు అగరబత్తితోనే కాల్చండి, క్యాండిల్ అది పెట్టి మాత్రం కాల్చొద్దు. క్యాండిల్తో కాల్చితే మాత్రం వర్క్ అంతా పాడైపోతుంది, saree కాలుతుందనమాట. ఇలా అగరబత్తి వల్ల ఏంటంటే ఆ వేడికి దారాలన్నీ కూడా లాక్ అయిపోతున్నాయి, చక్కగా నీట్గా వచ్చేస్తుందండి. ఆ కట్ వర్క్ అంతా కూడా చూడ్డానికి కూడా పోగులు కానీ మనం సపరేట్గా అంటించినట్టు కానీ ఏమీ కనిపించట్లేదు. ఇలా చివరి దారాన్ని కాల్చేటప్పుడు కొంచెం హడావుడి పడకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదంటే ఆ వర్క్ అనేది పాడైపోతుందన్నమాట. నేనైతే ఒకరోజు టైం పట్టింది నాకు ఇది మొత్తం కూడా. ఆల్రెడీ నేను వర్క్ చేశాను కాబట్టి ఒక రోజులో అయిపోయిందండి. మీరు వర్క్ చేసుకోవాలంటే మీరు వర్క్ చేసిన దాన్ని బట్టి నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక రెండు మూడు రోజుల వరకు మీకు టైం పడుతుంది. ఇక మీకు వీలుని బట్టి అనమాట, చేత్తో పట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా ఒక కుర్చీ మీద అలా వేసైనా కూడా ఇలాగ మీరు కాల్చుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలాగా ఇలా కాల్చుకోండి. మొత్తం కూడా రెడీ అయిపోతుంది. saree చూసారా ఇక్కడ ఎంత నీట్గా అనిపిస్తుందో చూడండి. ఎక్కడన్నా కాల్చినట్టు కానీ లేదంటే దారాలు బయటకు వచ్చినట్టు కానీ ఏమన్నా అనిపిస్తుందా? నీట్గా ఉంది కదా వర్క్ అనేది. ఇక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంకా saree మొత్తం మనకి కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. మొత్తం కూడా కట్ వర్క్ రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఇంకా పళ్ళుకి హ్యాంగింగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. బయట కొన్న saree ఎలా ఉంటుందో అంత చక్కగా వచ్చిందండి. నేను అనుకున్న దానికంటే బాగా వచ్చింది.
చూసారు కదండి, saree అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను కట్టుకుని కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కట్ వర్క్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ దారాలు కానీ కాల్చినట్టు కూడా కనిపించట్లేదండి, చాలా నీట్గా వచ్చింది. నేనైతే ఈ saree మీదకి ఇలాగా cream colour boat neck blouse వేసుకున్నాను. వర్క్ అంతా కూడా క్రీమ్ కలర్లోనే చేశాను కాబట్టి చాలా బాగా కుదిరిందండి.
ఫస్ట్ అయితే ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా కుదిరింది. చూసారు కదా, కట్ వర్క్ మొత్తం కూడా ఇలా వచ్చేసింది. నేను ఆల్రెడీ డిజైన్ మొత్తం ముందే చేసుకున్నాను కాబట్టి ఒక రోజులో నాకు ఈ saree మొత్తం రెడీ అయిపోయిందండి. అదే మీరు కొంచెం ఇది లైట్గా వర్క్ చేసుకుని చేసుకోవాలంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో ఎలా ఉందనేది మాత్రం చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.